హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తాను. ఈరోజు రెసిపీ వచ్చేసి రిబ్బన్ పకోడా అండి. ఎటువంటి శనగపిండి లేకుండా బియ్యం పిండి, పుట్నాల పిండితోటి క్రిస్పీగా రిబ్బన్ మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసము 2 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. అలానే ఒక కప్పు, హాఫ్ కప్ వచ్చేసి పుట్నాల పప్పు తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని కూడా బియ్యం పిండిలో కలిపేసుకుని ఒక స్పూన్ కారం, 2 స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ వాము, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేటట్టుగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని నెయ్యి అంతా పిండికి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ లోపల పొయ్యి మీద నీళ్ళని వేడి చేసుకోవాలి. ఇట్లా అంతా కలుపుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇట్లా పిండినంతా మరీ గట్టిగా కాదు, అలా మరీ పలుచగా కాకుండా ఇలా వచ్చేటట్టుగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మురుకులు గొట్టానికి నూనె బాగా పట్టించి మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దను అందులో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మురుకులు గొట్టంతో మనకి రిబ్బన్ పకోడా వచ్చే ప్లేట్ పెట్టుకుని ఇట్లా రిబ్బన్ పకోడా అయితే వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు అయితే చేతులు అయితే జాగ్రత్త అండి, హీట్ తగలకుండా చూసుకోండి. ఇట్లా మనకి వేగిన తర్వాత బబుల్స్ అన్నీ పోతాయండి. ఇప్పుడు ఒకసారి తిరగేసుకుని ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత తీసేసుకోవడం అండి.
ఇట్లా ఆయిల్ అంతా కిందకు ఉంచుకొని తీసుకుని పక్కన పెట్టేసుకుని పిండి అంతా కూడా ఇట్లా రిబ్బన్ పకోడీలు వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. మరి దీంట్లో అయితే మనము శనగపిండి వేయట్లేదు, పుట్నాల పప్పు బియ్యం పిండితోటి చేస్తున్నాము. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట కొనుక్కొని తెచ్చుకోవడం కంటే ఇంట్లోనే ఇలా చేసి పెడితే పిల్లలు చాలా హ్యాపీగా తింటారు, అలాగే హెల్తీగా కూడా ఉంటారండి. చూసారు కదా, ఇట్లనే పిండి అంతా ఇలా చేసుకోవడం అండి. ఎంతో టేస్టీగా ఉండే రిబ్బన్ పకోడా అయితే మనకి రెడీ అయిపోయింది. క్రిస్పీగా టేస్టీగా ఉండే రిబ్బన్ పకోడీలు అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రిబ్బన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా క్రిస్పీగా ఎంత బాగున్నాయో.